జొన్న రొట్టెలు బాగా తినాలనిపించి చేయడానికి ఇబ్బంది పడే వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. జొన్న రొట్టెలు చేసేటప్పుడు విరిగిపోకుండా చక్కగా రావాలంటే ఈ టిప్ ఫాలో అయితే చాలా బాగా వస్తాయండి. అదేంటో ఈరోజు వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. ఇవి అవిసె గింజలండి. ఈ అవిసె గింజల్ని మనం రకరకాలుగా వాడుతుంటాం కదా. 1 కిలో జొన్నలకి 200 గ్రాముల అవిసె గింజలు వేసి పిండి పట్టించాలి. ముందుగా స్టవ్ పైన పెన్నం పెట్టి ఈ పిండిని జల్లించుకుందాము. పిండి మరలో అంటే పిండి మిషన్లో వేసి మిల్లులో ఆడించుకోవాలండి. ఆడించిన తర్వాత ఎట్లయినా అవిసె గింజలు కాస్త పొట్టులాగా వస్తుంది కదా, ఒకసారి జల్లించుకొని చేస్తే రొట్టె విరగకుండా చక్కగా వస్తుంది అనమాట. జొన్న రొట్టె ఎప్పుడు చేసినా పెన్నం బాగా వేడిగా ఉండాలనేది గుర్తుంచుకోండి. పిండి మనం జల్లించుకొని కలుపుకునే లోపల పెన్నం బాగా వేడెక్కుతుంది. గోరువెచ్చని నీళ్ళు వాడండి, రొట్టె చక్కగా వస్తుంది అనమాట విరగకుండా. ఎప్పుడైనా గోరువెచ్చని నీళ్ళు సేఫ్ అనమాట. చల్లటి నీళ్ళతో ఫస్ట్ మిల్లులో ఆడిచ్చి వచ్చిన రోజు మాత్రము కలిపినా పర్వాలేదు, కానీ రాను రాను ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టయితే పిండిని గోరువెచ్చని నీళ్ళు కానీ వేడి నీళ్ళు కానీ కలుపుకుంటే రొట్టె విరగకుండా వస్తుందండి. పిండి ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకున్నాం కదా, పొడి పిండి ఇట్లా జల్లుకుని చక్కగా చేయితో అలా తడుతూ ఉండాలన్నమాట. వీడియోలో చూసినట్టు కాస్త వెడల్పు చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో రుద్దేసుకోవచ్చు. ఎందుకంటే ఈ టిప్ ఎందుకు ఫాలో కమ్మన్నానంటే ఈ గింజల్లో, అవిసె గింజల్లో మనకి జిగురు ఉంటుందండి. ఆ జిగురు వల్ల రొట్టె బ్రేక్ కాకుండా అంటే చీలకుండా వస్తుంది. ఆరోగ్యానికి మంచిది. జొన్నలు కానీ అవిసె గింజలు కానీ చాలా మంచివి కదా. ఈ రెండు కలుపుకొని తినడం వల్ల కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్తో పాటు మనం చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అసలు రొట్టె అనేది చాలా సులభంగా చపాతీ కర్రతో కూడా రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. మీరు వేడి నీళ్ళు పోసుకున్నారనుకోండి, చక్కగా చపాతీ కర్రతో చపాతీ రుద్దినట్టు రుద్దేసి కాల్చుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో. దానిలో ఉండే జిగురు వల్ల మనకి స్టిక్కీనెస్ ఉంటుంది కదా, దానివల్ల మనకు విరగదనమాట రొట్టె. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా చేసుకోండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకు కూడా చాలా త్వరగా అయిపోయేటట్టు ఇలా ఈ మెథడ్ ఫాలో కావచ్చు. చాలా రకాలుగా చేస్తారు కదా జొన్న రొట్టెలు, రాని వాళ్ళ కోసం ఇది ఒక ఐడియా అనమాట. అంటే పిండి ఎప్పుడు తెచ్చినా విరిగిపోతుంది అనుకునే వాళ్ళకి ఎప్పుడైనా కానీ బాగా వేడిగా ఉన్న పెన్నం పైన జొన్న రొట్టె వేసి వెంటనే నీళ్ళు ఇట్లా తడి చేయాలండి. అలవాటు ఉంది కాబట్టి ఇది మా అక్క కూతురు పంపించింది వీడియో. ఈ అమ్మాయి వెంటనే నీళ్ళు చేయితోనే వేస్తుంది కదా. మా సైడ్ ఇక్కడ అలవాటు అనమాట, మాకు రోజు జొన్న రొట్టెలు చేసుకుని అలవాటు కాబట్టి డైరెక్ట్ చేయితోనే వేస్తున్నాము. కాకపోతే అలవాటు లేని వారు ఒక కాటన్ క్లాత్ నీళ్ళల్లో ముంచి రొట్టె పైన ఇలా తుడిచేసినారంటే చక్కగా తుడిచిన వెంటనే తిప్పేసుకోవాలండి. అప్పుడే రొట్టెలు బాగా వస్తాయి. జొన్న రొట్టెలు వేసిన వెంటనే తడపాలి. తడిపిన తర్వాత వెంటనే తిరిగేయాలన్నమాట. అప్పుడే రొట్టె రెండు వైపులా చీలకుండా పగుళ్ళు రాకుండా బాగా వస్తుంది. చూడు, రెండో రొట్టె కూడా చేసేస్తున్నా. సేమ్ అదే ప్రొసీజర్ అనమాట. కొద్దిగా మనము రౌండ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో రుద్దేసుకొని కాల్చుకోవడమే. చాలా ఈజీ కదా. ఇట్లా పాటిస్తే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకి చేయడం కూడా సులభంగా ఉంటుంది. రకరకాలుగా సోయా కలుపుకోవడము రకరకాలు చేస్తుంటారు కదా. ఇది మాత్రం అవిసె గింజలు జిగురు ఎక్కువ ఉంటుంది తెలుసు కదా. మనం హెయిర్ ట్రీట్మెంట్స్ వాడుతుంటాము, పౌడర్ చేసుకొని తింటుంటాము, రకరకాలుగా గింజలు వేయించుకొని నట్స్ అన్నీ కాంబినేషన్లో తింటుంటాము. ఇలా జొన్నల్లో కూడా వేసుకుంటే రోజువారీ మనం తినే టిఫిన్లతో పాటు ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ టైంలో కానీ జొన్న రొట్టెలు వేసుకుంటుంటాం కదా. అప్పుడు మనకి హెల్తీగా దాంతోపాటు ఉట్టివే తింటే అంత రుచి ఉండదు కాబట్టి ఇట్లా జొన్న పిండిలో కూడా కలుపుకుంటే కూడా హెల్త్కి మంచిది. అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నా అండి. ఈ టిప్ షేర్ చేయండి ఖచ్చితంగా, మన వాళ్ళకి తెలియాలని మాకు కూతురు పంపించింది ఈ వీడియో. అదే పనిగా తను వీడియో చేసి పంపించిందండి. జొన్న రొట్టెలు అన్ని వైపులా ప్రతి అంచు చక్కగా కాలేటట్టు ఇట్లా హై ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు చక్కగా డైజెషన్ అవుతుందన్నమాట. రొట్టె కాల్చడంలోనే ఉందండి అంతా. ఆయిల్ లేకుండా కాల్చుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా ప్రాంతాల్లో రాకపోయినా వీటిని నేర్చుకుని మరీ తయారు చేసుకొని తింటున్నారు ఆరోగ్యం కోసం. అందరికీ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కదా. షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానండి, హెల్త్ కేర్ తీసుకునే వాళ్ళు అంటే డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళైనా జొన్న రొట్టెలు తీసుకుంటే జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదో రూపంలో తీసుకుంటే మంచిది. ఇలా రొట్టెల రూపంలో అయితే ఇది అన్ని కూరలకి, పప్పుకి, మటన్కి, నాన్ వెజ్లకి ఎలాంటి కాంబినేషన్లైనా తీసుకోవచ్చండి. మీ రొట్టెలు కూడా విరగకుండా రావాలంటే ఇలా చక్కగా ఈజీగా చేసుకోవాలంటే జొన్నలతో పాటు మీరు అవిసె గింజల్ని కలిపి పిండి మిషన్లో ఆడించుకోండి. చక్కగా రొట్టెలు చాలా నీట్గా వస్తాయి, చీలకుండా, రుచిగా కూడా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ టిప్ మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.